ఓ ప్రాకృతిక గ్రామం నుండి దివ్యక్షేత్రం దిశగా ఎలా మారిందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం, నా ఛానల్కి స్వాగతం. చిత్తూరు జిల్లాలోని చక్కటి ప్రకృతి అందాలతో నిండి ఉన్న గ్రామం సురటపల్లి. ఇది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు సరిహద్దులో ఉన్న చిన్న గ్రామం. కానీ ఈ గ్రామం పేరు తెలుగునాటే కాదు, దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇది శివుడు పరమశాంతిగా విశ్రాంతి తీసుకున్న ఏకైక స్థలం. ఈ స్థలంలో ఉన్న PallikondeswaraSwamy ఆలయం శైవ భక్తులకు పరమ పవిత్రమైన క్షేత్రంగా మారింది. ఎందుకంటే ఇది ఇతర దేవాలయాల కంటే పూర్తిగా భిన్నమైన తత్వాన్ని కలిగి ఉంది. ఇక్కడ శివుడు లింగరూపంలో కాదు, శేషతలంపై తలపెట్టి విశ్రాంతిగా పడుకుని ఉన్నాడు. ఈ రూపం, ఈ దృశ్యం, ఈ స్థలం అన్నింటికీ వెనుక పరమ శక్తివంతమైన పురాణ కథనాలున్నాయి. SamudraMathanam ఘట్టం, విషం తాగిన అనంత శివుని విశ్రాంతి గాథ. ఈ ఆలయం ఉద్భవం వెనుక ప్రధానంగా SkandaPurana ఆధారంగా ఒక గొప్ప ఘట్టం ఉంది. అదే SamudraMathanam. ఒకానొక సమయంలో దేవతలు మరియు అసురులు కలిసి అమృతం కోసం పాలసాగరాన్ని మధించసాగారు. ఆ సమయంలో మొదటగా వెలువడింది హాలాహలమనే ఘోర విషం. ఆ విషం భూమండలాన్ని, దేవలోకాల్ని నాశనం చేసే శక్తి కలిగినది. అందుకే సమస్త దేవతలు పరమేశ్వరుని ఆశ్రయించారు. తాను భక్తులకు రక్షణగా నిలవాలని శివుడు హాలాహల విషాన్ని తాగేశాడు. అయితే ఆ విషం శరీరాన్ని కాల్చేస్తుంటే శివుడు దానిని తన గళంలో నిలిపి ఉంచాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అనే పేరొచ్చింది. విషం తాగిన తర్వాత శివుడికి తీవ్రమైన తలవేదన కలిగింది. శక్తిమతైన పార్వతీదేవి తక్షణమే వచ్చి విషం గుండెలకు దిగకుండా ఉండేలా శివుని మెడ చుట్టూ తన చేయి ఉంచింది. అయినా శివుడు తల నొప్పితో అలసిపోయి ఓ విశ్రాంతిని కోరాడు. శివుడు నిద్రపోతే విషం ఏమీ నష్టం చేయదన్న భావనతో ఆయన ఒక శేషనాగం తలపై తలపెట్టి వేపచెట్టు నీడలో పడుకున్నారు. అదే స్థలం ఈ సురటపల్లి అని పురాణ గాథలు చెబుతాయి. ఆలయ నిర్మాణం, కళా వైభవానికి ప్రతీక. ఈ విశేష ఘట్టాన్ని స్మరించేందుకు విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజులు, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. PallikondeswaraSwamy ఆలయం ద్రవిడ శిల్పకళలో నిర్మించబడింది. గర్భగృహం, అంతరాలయం, ముఖమండపం, మహామండపం, ద్వారమండపం వంటి భాగాలతో ఆలయం అద్భుతంగా నిర్మించబడింది. ఇక్కడ మూర్తిగా ఉన్న శివుడు శేషతలంపై పడుకొని ఉన్న దృశ్యం ఇది శిల్పకళలో అత్యంత అరుదైనది. శివుని చుట్టూ బ్రహ్మ, విష్ణు, లక్ష్మి, సరస్వతి, గణేశ, సుబ్రహ్మణ్యుడు, ఇంద్రుడు, వాయుదేవుడు వంటి దేవతలు నిలబడి ఉంటారు. దీనిని శిల్పంగా గర్భగృహంలోనే కరిగించటం జరిగింది. ఇదే ఆలయానికి గల ప్రత్యేకత. ప్రపంచంలో మరెక్కడా శివుడు ఈ రీతిలో విశ్రాంతిగా కనిపించడు. పూజా విధానాలు, శాంతి, శుభము కలిగించే శివార్చన. ఈ ఆలయంలో రోజువారీ పూజలు శివాగమ శాస్త్ర ప్రకారం జరుగుతాయి. ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై అభిషేకాలు, అర్చనలు, హారతులతో సాగుతుంది. ప్రతి అమావాస్య, ప్రదోష వ్రతాలు, శివరాత్రి వంటి సందర్భాల్లో భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. పల్లికొండేశ్వరుడి అభిషేకం, శేషతల పూజ, శివ తాండవ నృత్యం, శ్లోకాల పారాయణం, లలిత సహస్రనామ పారాయణం, నవగ్రహ పూజలు ఇక్కడ నిర్వహించబడతాయి. అలాగే భక్తులు తమ ఇంట్లో శాంతి కోరే భోజన వ్రతాల నిమిత్తం శివుని విశ్రాంతి రూపాన్ని దర్శించడాన్ని మహాఫలదాయకంగా భావిస్తారు. శరీర, మనస్సు, కుటుంబ జీవితం అన్నిటికీ శాంతి కలుగుతుందని నమ్మకం. మహాశివరాత్రి మధురమైన రాత్రి వైభవం. శివరాత్రి వేళ పల్లికొండేశ్వర ఆలయం వెలుగులతో నిండిపోతుంది. ఆలయం వెలుతురుల్లో మెరుస్తూ భక్తుల జలసంద్రంలా మారుతుంది. ఆ రోజు విశేష అభిషేకాలు, లింగాష్టకం, శివతాండవం, శివ పురాణ పారాయణం వంటి కార్యక్రమాలతో గడుస్తుంది. గ్రామస్తుల తోడ్పాటుతో అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. అదేవిధంగా భక్తులు బిల్వదళాలు, వేపాకులు, విప్రతాంబూలం వంటి ఆచారాలను పాటిస్తూ శివునికి తమ భక్తిని అర్పిస్తారు. దేవతా విభాగాలు, అంతస్తులు. ఈ ఆలయంలో ప్రధాన గర్భగృహంలో PallikondeswaraSwamy విశ్రాంతిగా ఉన్నారు. ఆయనకు అర్ధాంగిగా పార్వతీదేవి పల్లివల్లభ అనే రూపంలో కొలువై ఉన్నారు. అలాగే ఆలయంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భైరవస్వామి, నవగ్రహ దేవతలు, దక్షిణామూర్తి, నందీశ్వరుడు వంటి దేవతా విభాగాలున్నాయి. ఈ ఆలయ శిల్పశైలిలో ప్రతి దేవతా విభాగానికి ప్రత్యేక ద్వారాలు, కట్టడాలు ఉండటం ద్వారా శిల్పకళా వైవిధ్యం స్పష్టంగా తెలుస్తుంది. ఆధ్యాత్మిక సందేశం: విశ్రాంతిలో ఉన్న జీవం శివుడు విశ్రాంతిగా ఉన్నాడంటే ఆయన శక్తి లేనివాడని కాదు. ఆయన సర్వశక్తిమంతుడు, అయినా విశ్రాంతిని కూడా భాగంగా తీసుకుంటాడు. ఇది జీవులందరికీ ఒక ఆధ్యాత్మిక బోధ. శ్రమ తర్వాత విశ్రాంతి కూడా అవసరమే. ఈ విశ్రాంతి రూపంలో మనకు తెలియజెప్పే విషయానికి ఏమిటంటే, శివుడు అన్నింటినీ తలదన్నే తపస్సు చేసి, విషాన్ని తాగి, తన భక్తుల కోసం అలసిపోవడం. ఇది పరమ త్యాగరూపం. ప్రదేశ ప్రాముఖ్యత: సరిహద్దులోని ముక్తి స్థానం. ఈ ఆలయం శ్రీకాళహస్తి, తిరుపతి, చెన్నై మార్గంలో ఉంది. అందుకే వేలాది మంది యాత్రికులు ఈ మార్గంలో ప్రయాణిస్తూ తప్పకుండా ఈ ఆలయంలోనూ దర్శనం తీసుకుంటారు. ఈ ఆలయం వద్ద తూర్పు ద్వారం వైపు సుందరమైన తోటలు, నందవనం, పుష్కరిణి వంటి వాస్తు ప్రకారం నిర్మాణాలు ఉన్నాయి. ఇది భక్తులను శాంతంగా, పూజా స్థితిలో నిలబెట్టేలా ఉంటుంది. చరిత్ర, శాసనాలు. విజయనగర మహిమ ఆలయంలో కొన్ని శాసనాలున్నాయి. వాటిలో కొన్ని శ్రీకృష్ణదేవరాయల కాలానికి చెందినవిగా భావించబడుతున్నాయి. వీటిలో ఆలయ నిర్వహణ, పూజాదులు, అన్నదానాలు, తిత్తులు, నిధులు గురించి వివరాలుంటాయి. ఇవి పరిశీలిస్తే ఈ ఆలయం ఒక పరిపూర్ణ ధార్మిక వ్యవస్థగా స్థిరపడినదిగా తెలుస్తుంది. భక్తుల అనుభూతి: శివుని చుట్టూ నిద్రలో శాంతి. ఈ ఆలయంలోకి అడుగుపెట్టగానే భక్తులకు శాంతి, శుభం, ఆధ్యాత్మిక ఓదార్పు కలుగుతుంది. ఎందుకంటే అక్కడ శివుడు నిద్రలో ఉన్నారు. అదే ఆత్మ విశ్రాంతికి సంకేతం. ఈ ఆలయంలో ఒక గంట గడిపిన వారికి తలనొప్పులు, మానసిక ఒత్తిడులు, కుటుంబ తగాదాలు తగ్గిపోతాయని నమ్మకం ఉంది. అందుకే నిత్యం ఈ ఆలయంలో అధిక మంది తమ సమస్యల నుండి విముక్తి కోరుతూ వస్తారు. ఈ సురటపల్లి PallikondeswaraSwamy దేవాలయం అనేది కేవలం దేవాలయం కాదు, అది ఒక జీవన సందేశం. మనం ఎంత శక్తివంతులైనా విశ్రాంతి అవసరం. మనం ఎంత బాధల్ని భరిస్తున్నా మన భక్తి శివుని అలసటను కూడా తొలగిస్తుంది.
ఈ ఆలయం చుట్టూ ఉన్న దేవతలు, శిల్పాలు, శాంతమైన వాతావరణం అన్నింటికీ ఒక ఆధ్యాత్మిక తత్వం ఉంది. ఇక్కడి ప్రతి పుటలోనూ విశ్రాంతి ఉంది. శివుని దర్శనం నిద్రలోకే తీసుకెళ్లే ఓ అనుభవం. సురుటపల్లి పల్లికొండేశ్వర ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి ఇప్పుడు చూద్దాం. ఈ పవిత్ర ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని మునుపటి చిత్తూరు జిల్లా సురుటపల్లి గ్రామంలో ఉంది. ఇది తమిళనాడు సరిహద్దుకు అతి దగ్గరలో ఉండే గ్రామం. చెన్నై తిరుపతి రహదారి ఎన్హెచ్ రెండు వందల ఐదు మీదే ఈ ఆలయం ఉంది. ఎలా వెళ్ళాలి పూర్తి వివరాలు మీకోసం. చెన్నై నుండి సురుటపల్లికి దూరం సుమారు అరవై కిలోమీటర్లు. వెళ్లే మార్గం: చెన్నై కుడివైపు చూపుతున్న బాణం పూనమల్లి కుడివైపు చూపుతున్న బాణం తిరువళ్ళూరు కుడివైపు చూపుతున్న బాణం ఉత్తుకోట కుడివైపు చూపుతున్న బాణం నాగలాపురం కుడివైపు చూపుతున్న బాణం సురుటపల్లి. ప్రయాణ సమయం సుమారు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు గంటలు. ఇది చెన్నైకి చాలా దగ్గరగా ఉండే శైవ క్షేత్రం. అందుకే చెన్నై వాసులు ఎక్కువగా వస్తారు. తిరుపతి నుండి సురుటపల్లికి దూరం సుమారు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. వెళ్లే మార్గం: తిరుపతి కుడివైపు చూపుతున్న బాణం రేణిగుంట కుడివైపు చూపుతున్న బాణం నాయుడుపేట కుడివైపు చూపుతున్న బాణం నాగలాపురం కుడివైపు చూపుతున్న బాణం సురుటపల్లి. ప్రయాణ సమయం ఒకటి గంట వరకు. శ్రీకాళహస్తి నుండి సురుటపల్లికి దూరం సుమారు పదిహేను కిలోమీటర్లు. మార్గం: శ్రీకాళహస్తి కుడివైపు చూపుతున్న బాణం నాయుడుపేట రోడ్ కుడివైపు చూపుతున్న బాణం సురుటపల్లి. రేణిగుంట ఎయిర్పోర్ట్ నుండి దూరం సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు. మార్గం: రేణిగుంట కుడివైపు చూపుతున్న బాణం పుత్తూరు కుడివైపు చూపుతున్న బాణం నాగలాపురం కుడివైపు చూపుతున్న బాణం సురుటపల్లి. బస్సు మార్గాలు: తిరుపతి, చెన్నై, శ్రీకాళహస్తి, తిరువళ్ళూరు లాంటి ప్రధాన పట్టణాల నుండి సురుటపల్లి వరకు రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. నాగలాపురం వరకు బస్సు తీసుకుని అక్కడి నుంచి ఆటో లేదా షేర్ ఆటో ద్వారా సురుటపల్లికి వెళ్ళొచ్చు. రైల్వే మార్గం: సమీప రైల్వే స్టేషన్లు: నాయుడుపేట స్టేషన్ సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు దూరం. తిరుపతి స్టేషన్, తిరువళ్ళూరు స్టేషన్ చెన్నై వైపు నుంచి. ఆలయ దర్శన సమయం ఉదయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఉదయం ఎనిమిదిన్నర వరకు. ప్రత్యేకంగా శివరాత్రి, ప్రదోష వ్రతాలు, అమావాస్య రోజుల్లో అధిక భక్తులు వస్తారు. ఆలయ సమయం ముందే చెక్ చేయడం మంచిది. ఇంకా ఇలాంటి పర్యటనలు, దేవాలయ సమాచారం కావాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.